తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా 2 లక్షల్లో ఉన్నటువంటి రుణమాఫీ చేస్తా అని చెప్పి డిసెంబర్ 9వ తారీఖు వరకు కటాఫ్ డేట్గా పెట్టినారు. ఇప్పటికీ సంవత్సరం కావస్తుంది. నేటికి పలు దాఫాలుగా కొంతమందికి, పలు దాఫాలుగా కొంతమంది చేసినప్పటికీ 50% మంది కూడా నర్సరావుపేట మండల కేంద్రంలో రుణమాఫీ కాలేదు. అర్హత ఉండి 2 లక్షల రూపాయలు అర్హత ఉన్నప్పటికీ కూడా 2 లక్షల మందికి రుణమాఫీ, 2 లక్షల రూపాయల మంది రుణమాఫీ కాలేదు. ఇదేమిటని అడిగితే బ్యాంకులు తప్పిదమని వ్యవసాయ శాఖ అంటున్నారు, వ్యవసాయ శాఖ వాళ్ళు తప్పిదని బ్యాంకు వాళ్ళు అంటున్నారు. ఒకరి ఆధార్ కార్డుకు ఒకరి లింకు చేసి వితండవాదంగా సమాధానం చెప్తున్నారు. అర్హత ఉన్నటువంటి రైతుల ఒరిజినల్ రైతులు 2 లక్షల రూపాయల రైతులు లోపు ఉన్నటువంటి రైతులు ఒరిజినల్గా మేము ఈరోజు కోల్పోవడం జరిగింది. ఇప్పటికే ప్రభుత్వం ఏమో 100% చేసినామని చెప్పి చెప్పాం, ప్రభుత్వం ప్రకటిస్తా ఉంది. ఒరిజినల్గా 2 లక్షల రూపాయలు పైన వాళ్ళకేమో మిగతా అమౌంట్ కట్టుకోండి, 2 లక్షల రూపాయలు లోపు చేస్తామని చెప్పి చెప్తే ఇక్కడ ఉన్న రైతులు కొంతమంది కూడా మండలంలో ఉన్నటువంటి రైతులు కూడా 2 లక్షల పైన ఉన్న వాళ్ళు కూడా అమౌంట్ డిపాజిట్ చేయడం జరిగింది. ఆ డిపాజిట్ అటే పోయింది. 2 లక్షల రూపాయల లోపు ఉన్న రుణాలు మాఫీ కాలేదు. 2 లక్షల రూపాయల పైన ఉన్న పైసలు కట్టిన వాళ్ళే రూపాయలు రుణమాఫీ కాలేదు. ఈ రోజు ప్రభుత్వం ఏమో 100% కంప్లీట్ అయింది, రుణమాఫీ ఊసులేదని చెప్పి చెప్తుంది. ఎవరికైంది? ఎక్కడ ప్రభుత్వం? ఏం ప్రభుత్వం ఇది? ఇటువంటి ప్రభుత్వం లంగ ప్రభుత్వం, మీ ఎక్కడ చూడ దొంగ ప్రభుత్వాన్ని రైతులు అరకొర ఇబ్బందులు పెడుతున్నారు. వందల మందికి చెప్పి గటికి ఒక 50 మందికి వస్తున్నాయి. ఒరిజినల్ రైతులు కాదా వీళ్ళు? ఇయ్యరు అని చెప్పండి. మరి సావరేమో మేము తెలుసుకుంటాం. రైతు పక్షపాతి ప్రభుత్వం అంటే ప్రభుత్వం ఈరోజు రైతులకు ఎందుకు ఇంత ఇబ్బంది పెడుతున్నది? ఎందుకు చేస్తున్నది ఇటువంటి ప్రభుత్వం? ఎందుకు రైతులు కాదా మరి చెప్పండి. ఒకసారి వచ్చి చూసుకోండి. ప్రభుత్వం దగ్గర నివేదిక ఉంది, 100% రైతులు రుణమాఫీ కావాల్సినటువంటి లిస్టు ఉంది. కానీ వీరు అరకొర ఇచ్చుకుంటూ ఒకసారి 10 మంది ఇస్తారు, ఒకసారి 20 మంది, ఒకసారి 20 మంది ఇస్తారు. అరకొర కారకపోవడానికి కారణం ఏంది? ఎందుకు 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 అధికారులు నిర్లక్ష్యం వహిస్తున్నారా? సంబంధిత ప్రభుత్వ శాఖ నిర్లక్ష్యం వహిస్తుందా? బ్యాంకర్లు నిర్లక్ష్యం వహిస్తున్నారా? మరి దేనికి నిర్లక్ష్యం వహిస్తున్నారు? ఇప్పటి వరకు ప్రభుత్వం ఇవాళ చెప్పింది 100% కంప్లీట్ అయింది. ఇది కంప్లీట్ అయ్యే లేదు. ఇంకా 50% మంది నడుస్తున్న మనలో ప్రభుత్వానికి రుణమాఫీకి ఆస్కారం ఉన్నది. కాబట్టి రుణమాఫీ ఇచ్చుడో ప్రభుత్వం రైతులు సత్తులో రేపటి నుంచి రిలే నిరాహార దీక్షలకు ఇక్కడ జేఏసీ పిలుపునిస్తున్నాం. ప్రభుత్వం రుణమాఫీ చేస్తుందా లేకపోతే రైతులు సత్తదా సావాలనా? ఈ రెండు తప్ప వేరే శరణం లేదు. ఈ బ్యాంక్ ఇచ్చిన అప్పు ఇచ్చిన బ్యాంక్ కూడా అవుతలేడు. వాళ్ళు నోటీసులు పంపుతున్నారు, నోటీసులు జారీ చేస్తున్నారు, తలుపులు కూడా పీక్కపోతున్నారు, బిందె కూడా పీక్కపోతున్నారు, ఇంటికి వచ్చి నోటీసులు అంటిస్తున్నారు. వాళ్ళు ఇచ్చిన వాళ్ళు అవుతలేరు. ప్రభుత్వం ఇస్తున్నారు రుణమాఫీ చేయట్లేదు. మరి దీనికి బాధ్యత ఎవరు వహిస్తారు? రేపటి నుంచి తక్షణమే సంబంధిత జిల్లా కలెక్టర్ కానీ సంబంధిత జిల్లా అధికారులు కానీ స్పందించి ఇక్కడ ఉన్నటువంటి రైతు 2 లక్షల రుణమాఫీ అయినటువంటి రైతులు ఉన్నారు. 2 లక్షల పైన ఉన్న వాళ్ళు కూడా పైసలు బ్యాంకులో డిపాజిట్ చేస్తున్నారు. ఇటు పైసలు ఎంబడే ప్రతి ప్రభుత్వ అధికారులు గుర్తించి ప్రతి ఒక్క రైతుకు రుణమాఫీ చేయాలని చెప్పి మేము కోరుతున్నాం. లేని ఎడల రేపటి నుంచి జేఏసీ తరపున ఇక్కడ ఏర్పాటు చేసి రైతు సంఘాల ఆధ్వర్యంలో రిలే నిరాహార దీక్షలు పెడతాం. అవసరమైతే అమర నిరాహార దీక్ష కూడా దిగుతామని చెప్పి మేము ఇక ప్రజా సంఘాలుగా డిమాండ్ చేస్తున్నాం. తక్షణమే ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్ కానీ సంబంధిత జిల్లా వ్యవసాయ శాఖ అధికారులు కానీ స్పందించాలి. ఎందుకంటే ఇక్కడ ఒరిజినల్గా ప్రభుత్వం ప్రభుత్వ రాజకీయ నాయకులకు సంబంధం లేకుండా రైతులు అనేటువంటి వాళ్ళు ఒరిజినల్గా ఉన్నారు. కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు, బీఆర్ఎస్ వాళ్ళు ఉన్నారు, ఇతర పార్టీలు ఉన్నారు. పార్టీలకు సంబంధం లేదు. రైతు అనే వాడికి ప్రతి వాడికి 2 లక్షల రుణమాఫీ చేయాల్సిందే అని చెప్పి మూకంగా తెలియజేస్తున్నాం. రేపటి నుంచి తక్షణమే అధికారులు స్పందించకపోతే రేపటి నుండి రిలే నిరాహార దీక్షలకు, అవసరమైతే అమర నిరాహార దీక్షలకు కూడా వెనకాడబోమని ఇక్కడ రైతుల పక్షంగా జేఏసీ తరఫున చేస్తున్నాం.